నిద్రకి బాడీ పెరుగుదలకి చదువుకి సంబంధం ఉంటుంది. ముఖ్యంగా నిద్రకి మన జ్ఞాపక శక్తికి సంబంధం ఉంటుంది. నిద్రకి మన మన చురుకుదనానికి సంబంధం ఉంటుంది. నిద్ర సరిగా పోలేదనుకోండి బ్రెయిన్ చురుగ్గా ఉండదు. నిద్ర సరిగా పోలేదనుకోండి నేర్చుకునే కెపాసిటీ తగ్గిపోతుంది. నిద్ర సరిగా వెళ్ళలేదనుకోండి మీరు చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. కాబట్టి పిల్లలకి, స్టూడెంట్స్కి ఖచ్చితంగా నిద్ర అవసరము. సరి అయిన నిద్ర, సరి అయిన నిద్రా వేళలు అవసరం. డిస్టర్బెన్స్ లేని నిద్ర అవసరం. ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు నిద్ర ఖచ్చితంగా అవసరం. కొందరికి ఆరు నుంచి ఎనిమిది గంటలు కూడా సరిపోతుందండి. కానీ అంతకంటే తగ్గితే మాత్రం రకరకాలైనటువంటి problems, body related problems, brain related, psychological, మానసిక సంబంధమైనటువంటి కాగ్నిటివ్ రిలేటెడ్, ఇలా రకరకాల సమస్యలు వచ్చి పడతాయి. పెద్దవాళ్ళకు మనకే పెద్దవాళ్ళకే నిద్ర లేకపోతే చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మనం చూస్తున్నాం. ఇంకా ఆలోచించండి, పిల్లలకి ఎక్కువ నిద్ర అవసరం. వాళ్ళకి లేకపోతే వాళ్ళ బాడీలో వచ్చేటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, మానసిక సమస్యలు ఏ విధంగా ఉంటాయి, దీనివల్ల చదువులో ఏమి ఇబ్బంది పడతారు అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి.